జగదంబా గోమాతా కీ, బోలో జగదంబ విశ్వమాతా కీ, బోలో శ్రీకృష్ణ పరమాత్మ కీ. పవిత్రేణ సహస్రధారేణ భవమాన్యం నందుమా ప్రజాపతిం పవిత్రం సురాజ్యామకం హిరణ్మయం ఓం బ్రహ్మమే మహే ఇంద్రస్త్రేదే సర్వాపరాధో సోమస్వస్యాకరణశ్రేత్యా యమో రాజా ప్రమణాద పునాదవాం జాతవేదామోర్జయం యాపరాధో పవిత్రోనా సర్వావస్థాంగతో యస్వరే
ఇక్కడ కత్తెర ఉంటుంది చూడు, అక్కడ కత్తెర కత్తెర కత్తెర
కత్తెర కత్తెర ఉంటుంది అక్కడ
పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్ష.
వాళ్ళ దాని మీద ఉంటుంది
సావధానం.
లేదట, దాని మీద ఉంటుంది వాళ్ళ దగ్గర, వాటర్ బాక్స్ దగ్గర ఉండాలి.
వారు
వాటర్ బాక్స్ దగ్గర ఉండదు పో, వాటర్ బాక్స్ దగ్గర ఉంటుంది.
అది
శ్రీమాన్ హరిప్రసాద్ గారు మైక్లో ఒక్కొక్కరి పేరు చెప్తారు. దయచేసి వారు వచ్చి ఈ వారికి సంబంధించినటువంటి వస్త్రం తీసుకొని వెళ్ళాలి. వేసి వెంటనే తొందరగా వేసుకొని ఇక్కడికి వచ్చేయాలి.
లేదన్నా
అన్నా అరే అన్నా కత్తెర పెట్టినావు, ఆయనే ఉన్నదటగా.
అది ఎదుగుతలేవా సురేష్ గారు? ఎదుగుతలేవా? పోయాడా?
అది ఏంటి అనుకుంటాను.
మర్రి స్వామి గారు ఈ మాలాధారణ దుస్తులు తీసుకోవాల్సిందిగా కోరడం జరుగుతుంది. మీ గురుగారి చేతుల మీదుగా గురుగారు మర్రి స్వామి గారు, ఎందుకంటే ఆవులకు అమితమైన ప్రేమతోని వారు నిత్యం చేసే సేవకు మనం ఎంత చేసినా రుణపడి ఉండలేము. వారికి ప్రథమంగా మేము గౌరవం ఇవ్వడం జరుగుతుంది మా సంఘం తరఫున. తర్వాత పి రమణ గారు, తిరుమల శెట్టి రమణ గారు, వారి సేవలు మా సంఘానికి మేము రుణపడి ఉన్నాము వీరిద్దరికి. తర్వాత వేముల హరిప్రసాద్ గారు, తర్వాత
వేముల హరిప్రసాద్ గారు, తర్వాత వేముల హరిప్రసాద్ గారు.
స్వామి కొంచెం ముందుకు వచ్చినా పర్లేదు, ఇక్కడికి రండి.
సంగం శ్రీధర్ గారు,
సంగం శ్రీధర్ గారు తీసుకోండి.
సంగం శ్రీధర్ గారు అండి.
నెక్స్ట్
రాజశేఖర్ గారు,
రాజశేఖర్ గారు,
మీరు వేసలేరా అన్న?
మన పురోహితుల సంఘం రామకృష్ణపూర్ అధ్యక్షులు రామకృష్ణమూర్తి గారు. తర్వాత బొడ్డు రాజశేఖర్ గారు,
రాజశేఖర్ గారు,
తోకల రాజన్న గారు,
రాజన్న గారు,
గోనె సతీష్ గారు, బెల్లంపల్లి వాస్తవ్యులు. వీరు
గోని సతీష్ గారు వచ్చారా?
ఎవరు? చంద్రమౌళి గారు, ముద్దసాని శ్రీనివాస్ గారు, మాడాల రాజయ్య గారు, కొట్టే నటేశ్వర్ గారు,
ఒక్క సెకండ్
కొట్టే నటేశ్వర్ గారు వీరు మంచాల వాస్తవ్యులు. వీరు లాయర్ వృత్తిరీత్యా. వీరు గోవులంటే అమితమైన ప్రేమ. గోవుని ఎక్కడ తరలిస్తున్నా కానీ చేసిన ఫోన్ చేసిన పదిహేను నిమిషాల్లో మాత్రం అక్కడ వాగుతారు ఈగ లెక్క.
మాట్లాడు మాట్లాడు.
అలాంటి వ్యక్తులు మన రామకృష్ణపూర్ కాదు మంచిర్యాల ప్రాంగణంగా చూస్తూ ఉన్నారు చాలా మంది. వారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఇక్కడ వేస్తున్నారని చెప్పి ఇవాళనే వచ్చి మాల స్వీకరిస్తున్నారు. మంచెల ఉదయ్ కిషన్ గారు, ఇది జైపూర్ వాస్తవ్యులు. మీరు ఓన్లీ స్టేటస్ లో చూసి స్పందించి మాల వేసుకోవడానికి రావడం జరిగింది. ఇట్లా పలు ప్రాంతాల వారీగా వస్తున్నారు. వారికి ప్రత్యేక కృతజ్ఞతలు. ఎం మదన్ కుమార్ గారు, వీరు లాయరు వృత్తిరీత్యా రామకృష్ణ గురువు గారికి ఫోన్ చేసి వీరు మంచాల వాస్తవ్యులు, వారు సుద్ధా స్వీకరిస్తున్నారు. ప్రత్యేక ధన్యవాదాలు. బొడ్డు రాజశేఖర్ గారు తీసుకున్నారు. ఓకే,
దయచేసి డ్రెస్ వేసుకొని తొందరగా వచ్చి కూర్చోవాలా?
అవిటి పాండు గారు, అవిటి పాండు ధన్యవాదాలండి. వీళ్ళు హైదరాబాద్ వాస్తవ్యులు, ఇక్కడ వేస్తున్నారని తెలుపుతూనే వీరు సుద్ధా స్వీకరిస్తున్నారు. ధన్యవాదాలు. మరి సార్ గోరే సతీష్ గారు.
గోడె సతీష్ గారు
ఈ మహిళలండి వేసుకునే మహిళల యొక్క పేర్లు: వేముల స్వాతి గారు, చింతల మంగ గారు, కంది దేవేంద్ర కంది దేవేంద్ర,
తీసుకున్నా అయిపోయింది. రాలే వాళ్ళు చెప్పండి, మీకు రాలే.
కర్ణకంటి విజయ గారు, బొడ్డు నాగమ్మ గారు,
ఇచ్చేసారా? మీకు శారీ ఇచ్చారా? ఇవ్వలే. మీకు శారీ ఇవ్వలేదా? ఇవ్వలే. చెప్పండి, రెండు నిమిషాలు కూర్చో. మీ పేరు చెప్పండి, ఎవరెవరో చెప్పండి, పేరు చెప్పండి.
కంది నా రాజనరసన్న గారు, బోయిన రాజేశ్వరి గారు. ఈ మాలవేసుకున్న వాళ్ళందరికీ ఇరవై ఆరు మంది అండి మాలవేసుకునేవారు. వీరికి అందరికీ ఆ గోమాత యొక్క ఆశీర్వాదం, ఆ విశ్వమాత భూమెడలని విశ్వమాత గోమాత ఆశీర్వాదం ఎల్లవేళలా ఉండాలని మా కమిటీ తరఫున, అదేవిధంగా పురోహితుల ఆధ్వర్యంలో.
ఇద్దరున్నారా? రెండు తెప్పియాలా?
ఓకే, సంతోషం. ఇస్తాం ఇస్తాం.
ముగ్గురున్నారమ్మా? ఎంతమంది ఉన్నారు మాటలు?
వేసులకు వేసుకున్న వారు చీరలు
వస్త్రాలు రాని వాళ్ళు ఎవరు? ఒకసారి చేయలేకుండా వస్త్రాలు రాని వాళ్ళు మాటలు మాల ధారణ చేసే మాత్రం
మీ మనసుకు నచ్చి ఇప్పుడే స్పందించిన మా దగ్గర చీరలు ఉన్నాయండి, బాధ లేదు, ఎప్పుడైనా ఇవ్వగలుగుతాం మేము, ఎప్పుడైనా ఇవ్వగలుగుతాము.
ఒకటే రెండా అట్లయితే
ఇంకా చీరలు ఇక్కడ.
సరే తీసుకురండి, చీరలు తీసుకురండి. ఇక్కడ ఇక్కడ.